ఇంకా లైన్ చేసి
ఫిల్ చేస్తాం సార్, ఫిల్ చేస్తాం.
క్రాపును కాంక్రీట్ sir.
కిందదా
Single పీస్గా లేపుతా ఉంటే సార్కి డౌట్ ఉంది సార్, అదే లేపలేము. అందుకని ఇక్కడ అసెంబుల్ చేసి సింగిల్ పీస్ కింద లేపాం.
ఇక్కడ ఇక్కడికే మా దూరంగానే మనం ఏదండి
అయిపోయింది సార్. రేపు మార్నింగ్కి ఆపరబుల్ చేసి రాత్రి అంతా ఆపరబుల్ చేసారు.
ఇప్పుడు అంతకుముందు కాంక్రీట్ ఉండేది, ఇప్పుడు మనం ఐరన్ పెట్టి అందులో అంటే అంటే మీకు అంటే ఇప్పుడు ప్రమాదం లేదు, మళ్ళీ ఫ్లో పెరిగితే మీకు లాగడం కష్టం కదా.
అవును సార్, వాతావరణం ప్రమాదం లేదు సార్.
అక్కడ పెట్టి లాగితే ఇది వరకు లాగినట్టున్నారు మీరు.
అదే అట్లా పెట్టే ఉంచి ఇంతకుముందు మనం ఏం చేసామంటే సార్, వాటిని ఈ గేట్ ఆపరబుల్ చేసి దీన్ని స్ట్రైక్ చేసి టూలో నుంచి కిందకు వదిలేసాం.
ఇప్పుడు అలా వద్దు, కింద చూసారా
కింద.
ఈ రెండు సార్, ఆ పక్కన అదొకటి, మూడు బోట్లు.
సైడ్ నుంచి వస్తుంది కదా, అందుకని మూమెంట్
ఇక్కడ వెలాసిటీ ఎక్కువ ఉంటుంది సార్, ఇక్కడ వెలాసిటీ ఎక్కువ ఉంటుంది సార్.
Weight
four అంటున్నారు.
Four.
four and half sir.
ఏదైతే దెబ్బతిని ఆ రోజు మనకు కూడా కనిపించిన పరిస్థితి అరవై తొమ్మిది మనం చూసినప్పుడు ఆ ఏదైతే అరవై ఏడు కూడా కొంతమేర దెబ్బతిని ఉండడంతో దాన్ని కూడా రీప్లేస్మెంట్ చేస్తున్నారు అరవై ఏడు అరవై తొమ్మిది.
Yes sir.
But డెబ్బై మాత్రం జస్ట్ కాంగ్ ఏదైతే కొద్దిగానే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అది కన్నం నాయుడు గారు ఒకసారి వచ్చి పరిశీలించి అది పర్వాలేదా లేకపోతే మార్చాలా లేకపోతే దానికి ఏదైనా చిన్న మరమ్మతులు లాంటివి ఏదైనా బెండిది ఏదైనా చేసుకోవడానికి అవకాశం, కట్లు లాంటివి ఏది అవకాశం ఉంటుందనేది కన్నం నాయుడు గారు పరిశీలించిన తర్వాత ఆ డెబ్బై ఐదు మనం ఎట్లా చేయాలంటే దాని మీద నిర్ణయం తీసుకుంటాం.
నిర్ణయం తీసుకో.
ప్రస్తుతానికి అయితే ఈ రెండు కూడా మనం పూర్తి చేయడం జరిగింది. ఒకటి రెండు రోజులు ఆ కాంక్రీట్ పనులు పూర్తి అయిన వెంటనే క్లియర్ చేస్తాం. అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై గేట్లకు సంబంధించి ఏదైతే మొన్న ఒక ఐదు పడవలు మొన్న వరద సమయంలో కొట్టుకుని వచ్చి ఈ యొక్క గేట్లని బలంగా తాకడం, అందులో పర్టికులర్గా అరవై తొమ్మిదో గేటుకి బలంగా తగిలి అది బ్రేక్ అయినటువంటి పరిస్థితి. అదేవిధంగా అరవై ఎనిమిదో గేటు కూడా కొంత బ్రేక్ కనిపిస్తే ఈ రెండింటి ప్లేస్లోనూ కూడా ఇప్పుడు యుద్ధ ప్రాతిపదిక మీద రెండు గేట్స్ని కూడా ఆల్టర్నేటివ్ తయారు చేసి ఏర్పాటు చేసే ప్రక్రియకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే ఇంకొక డెబ్బై గేట్ కూడా చిన్న క్రాక్గా డౌట్ఫుల్ ఉంటే మరి ఏదైతే ఈ యొక్క గేట్లకు సంబంధించినటువంటి నిపుణత, ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కన్నా నాయుడు గారిని దీనికి ఇన్ఛార్జిగా మనం తీసుకోవడం జరిగింది. ఆయన కూడా మొన్న తుంగభద్రలో మీ అందరికీ తెలుసు, చాలా క్రూషియల్ టైంలో వాటర్ ఫ్లో అవుతుండగానే ఆ రోజు గేట్స్ అమర్చి డెబ్బై టీఎంసీల నీటిని అక్కడ ఆయన నిలపగల చేసిన వ్యక్తి. అందుకే మనం మన స్టేట్కి కూడా అడ్వైజర్గా తీసుకున్నాం. ఎందుకే అడ్వైజర్గా అంటే ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాలన పాపానికి ఇవాళ షట్టర్స్ కానీ, డోర్స్ కానీ, రోప్స్ కానీ అన్ని తుప్పుపట్టి ఏది ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి స్థితిలో ఆయన సేవలు అవసరం అని చెప్పి ఆయన కూడా అడ్వైజర్గా తీసుకున్నాం. అందులో భాగంగానే ఈ గేట్స్ని కూడా త్వరితగతంగా పూర్తి చేసే విధంగా ఆ కౌంటర్ గేట్స్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ రెండు కౌంటర్ గేట్స్ని తయారు చేసుకున్నాం. ఇది సెవెంటీన్ పదిహేడు టన్నుల వెయిట్. అంటే జనరల్గా మనం గేట్ని దింపడానికి అయితే దీని పని లేదు. అందుకే ఈ యొక్క కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నా కూడా మొన్న సక్సెస్ఫుల్గానే గేట్లని మనం ఫ్లడ్ దగ్గర దింపేసుకోగలిగాం. కానీ మళ్ళీ ఫ్లడ్ వచ్చినప్పుడు గేట్లని పైకి లేపాలంటే దానికి ఆల్టర్నేటివ్గా ఈ కౌంటర్ వెయిట్ అనేది అవసరం. ఇది పదిహేడు టన్నులు. ఇప్పుడు ఏదైతే గతంలో అయితే కాంక్రీట్ దిమ్మని డైరెక్ట్గా సెవెంటీన్ టన్స్ వేసుకున్నారు. అయితే అది టైం టేకింగ్ అనే ఉద్దేశంతో ఇప్పుడు ఏదైతే ఐరన్ సెల్ఫ్ కింద కన్స్ట్రక్షన్ చేసుకుని, అంటే దగ్గర దగ్గర ఇప్పుడే చెప్తూ ఉన్నారు ఒక నాలుగున్నర టన్నుల వరకు కూడా ఐరన్ తోటి మనం చేసుకుని అందులో కాంక్రీటు ను అదేవిధంగా కాంక్రీటు ప్లస్ ఐరన్ బ్యాలెన్స్ మొత్తం సేమ్ మనం కాంక్రీట్లో సెవెంటీన్ టన్స్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అదే ప్రాసెస్లో మూడు కలిపి అదే వెయిట్కి సెవెంటీన్ టన్స్కి ఆ పని ఈజీగా ఉండడానికి లేటెస్ట్ని కూడా ఉపయోగించి తయారు చేస్తూ ఉన్నాం, తయారు చేయడం జరిగింది. ఈ యొక్క కాంక్రీట్ పనులు కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తి అయిపోయిన తర్వాత ఆ యొక్క దానికి గేట్స్ని కూడా బిగించడం జరుగుతుంది. ఈ యొక్క కాంక్రీట్ వేసి ఈ పనులు కార్యక్రమం పూర్తయిన వెంటనే ఏదైతే చిక్కుకున్నటువంటి పడవలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వెలికి తీసేటువంటి కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. ఆ పడవలు కూడా ఏదైతే మరి ఆ రోజు ఐదు పడవలు కొట్టుకుని రావడం జరిగింది. దానికి అవి కూడా చాలా అనుమానాలకి తావిచ్చేటువంటి విధంగా ఉంది. ఎందుకంటే ఆ ఫ్లడ్ టైంలో ఏదో ఒక పడవ తప్పు జారి వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు.
గొడుగు తీసాను నాని, ఎందుకు గొడుగు తీసే వాన పడుతుంది.
ఒకే టైంలో ఒకే సమయంలో ఐదు రక ఐదు పడవలు రావడం అనేది వందకి వంద శాతం కూడా అనుమానాలు అందరూ కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
చెప్పిన మాట వినరు.
ఏదైతే కక్ష కట్టి ఈ ప్రభుత్వం మీద లేకపోతే భారం పెంచాలనే ఆలోచనతో పనిచేసేటువంటి ప్రతిపక్షం ఇక్కడ ఉంది. ఇటువంటి పనులు చేయడానికి, ఇటువంటి అరాచకాలు చేయడానికి ఎంతకైనా సాహసించేటువంటి ప్రస్తుత ప్రతిపక్షం ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా అనుమానాలు ఎంతవరకు అనే దాని మీద కూడా మనం పోలీస్ కంప్లైంట్ కూడా పెట్టడం జరిగినటువంటి పరిస్థితి. అందుచేత ఆ దర్యాప్తు ఒక పక్కన జరుగుతుంది. రెండవ పక్కన ఆ ఏదైతే ఆ పడవలను కూడా ఒక రెండు రోజుల్లోనే ఈ కౌంటర్ వెయిట్లు పని అయిన వెంటనే వాటిని కూడా సురక్షితంగా గేట్లకి ఇబ్బంది లేకుండా తొలగించేటువంటి ప్రక్రియ కూడా చేపడతాము. దీనివల్ల ప్రకాశం బ్యారేజీకి ఎటువంటి ఇబ్బంది అయినటువంటి పరిస్థితి లేదు. కన్ననాయుడు గారిని హైదరాబాద్ నుంచి హుటాహుటిని రప్పించి బాధ్యతలు అప్పచెప్పడం, వెంటనే కౌంటర్ వెయిట్లు కూడా రెండు రోజుల నుంచి కూడా ఇక్కడే వాతావరణం సహకరించకపోయినా కూడా పనులు చేయడం, ఇట్లా ఏ సవాలు వచ్చినా కూడా దాన్ని ఎదుర్కొని ప్రజల క్షేమమే ప్రజల సంక్షేమమే మా ధ్యేయంగా లక్ష్యంగా ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది.
నాన్న గొడుగు తీసుకుని సారు ఏం కొట్టలేదా అడిగారు.
కొంచెం లాగితే లాగితే.
ప్రాంతంలో గత నాలుగు రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ చేపడుతూ ఉన్నారు.